హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతోంది. నగరంలో పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధికి ప్రణాళికలుండాలి. సరైన ప్రణాళిక, సమన్వయం, నిర్వహణ, పరిశుభ్రత అవసరం. ఇందుకోసమే హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ ఏర్పాటైంది. దీనిపై మరిన్ని వివరాలు. హైదరాబాద్ మహానగరం నిత్యం అభివృద్ధిలో దూసుకుపోతోంది. రోజు రోజుకు నగర పరిధి విస్తరిస్తోంది. దీంతో సరైన ప్రణాళికతో అభివృద్ధిని పరుగులు పెట్టించాలని హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008లో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పడింది. HMDA పరిధి 7,257 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. అలాగే 7 జిల్లాలు, 70 మండలాలు, 1032 గ్రామాలను కలిగి ఉంది. ఇందులో 175 గ్రామాలు, 31 గ్రామాలతో కూడిన 12 మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు ఉన్నాయి. నగర ప్రణాళికాబద్ధమైన అభివృద్ధిని ప్రణాళిక చేయడం, సమన్వయం చేయడం, పర్యవేక్షించడం, ప్రోత్సహించడం, భద్రపరచడం HMDA బాధ్యత. ఇది మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఇతర స్థానిక సంస్థలు, Hyderabad metropolitan water supply, sewerage board, ఇతర సంస్థల అభివృద్ధి కార్యకలాపాలను సమన్వయం చేస్తుంది. అలాగే అభివృద్ధి పనులకు సంబంధించిన బడ్జెట్ కేటాయింపులను పర్యవేక్షించడం, ఆర్థిక నియంత్రణను కూడా నిర్వహిస్తుంది. ఇది నగర అభివృద్ధికి, భూమి వినియోగానికి అనుమతిస్తుంది. నేరుగా లేదా స్థానిక అధికారుల ద్వారా పట్టణ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రతిపాదించి అమలు చేయగలదు. ఇదిలా ఉండగా HMDA ఏర్పాటైన తర్వాత నగర అభివృద్ధికి బృహత్తర ప్రణాళికలు అమలు చేసింది. ప్రస్తుతం హైదరాబాద్‌లో 5 మాస్టర్ ప్లాన్లు అమల్లో ఉన్నాయి. పాత Baldia, GHMC, airport authority, Cyberabad development authority, విస్తరిత ప్రాంతాల అభివృద్ధి ప్లాన్ 2023 ఉన్నాయి. అయితే భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కొత్త మాస్టర్ ప్లాన్కు సిద్ధమైంది. కొత్త ప్రణాళికతో ప్రాంతీయ రింగ్ రోడ్డు దాటి విస్తరించనున్నారు. కొత్తగా 4 జిల్లాలు, 32 మండలాలు HMDAలో చేరే అవకాశం ఉందంటున్నారు అధికారులు. 13,000 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం 74 మండలాలుండగా వాటి సంఖ్య 100 దాటనుందని అధికారులు వివరిస్తున్నారు. మరోవైపు ఇప్పటి వరకు అనేక ప్రాజెక్టులను HMDA నిర్వహించింది. ఈ సంస్థ ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించింది. 2005లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 2018లో పూర్తయింది. గొప్ప ప్రణాళికతో మహానగరంలో ట్రాఫిక్ రద్దీని తట్టుకునేలా ఎలివేటెడ్ కారిడార్లు, రోడ్ల విస్తరణను చేపట్టింది. ఇన్నర్ రింగ్ రోడ్డు అభివృద్ధి, మేజర్ టౌన్షిప్లను నిర్మించడంలో పట్టణ అభివృద్ధికి కొత్త దిశానిర్దేశం చేసింది. Green belt project, megacity ప్రాజెక్టులు హైదరాబాద్ వారసత్వ సంపదను కాపాడేందుకు నగర అభివృద్ధికి ప్రణాళికలు అందించింది. అయితే రాష్ట్ర రాజధానిలో GHMC ఉన్నప్పటికీ వీటి విధులు వేర్వేరుగా ఉంటాయి. GHMC, HMDA రెండు హైదరాబాద్ పౌర సంస్థలు. ఇవి నగర అభివృద్ధి కోసం సమన్వయంతో పనిచేస్తాయి, కానీ అవి ఒకేలా ఉండవు. మున్సిపల్ సంబంధిత కార్యకలాపాలకు GHMC బాధ్యత వహిస్తుంది. హైదరాబాద్ ప్రణాళికను HMDA చూసుకుంటుంది. Bureau report, Doordarshan news.